నీలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈనాటి మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కండ్లకోయలో సోదరీమణులతో ముచ్చటించేందుకు, మీ అభిప్రాయాలు తెలుసుకోవటానికి, ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు తెలపడానికి ముఖ్య అతిథి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేంచేశారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శాసనసభ సభాపతి జి ప్రసాద్ కుమార్ గారు, IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు వచ్చారు. ఇంకా ఎందరో పెద్దలు, అందరికీ స్వాగతం. ఈ ఎలివేటెడ్ కారిడార్ ఎలా పనిచేస్తుందో ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, స్పీకర్ గారికి సంబంధిత అధికారులు వివరిస్తున్నారు.